అండ్ ఓయ్ పొద్దు పొద్దున్నే డ్యూటీ కానీ బయలుదేరితే నాకైతే చాలా డబ్బులు దొరికినాయండి బాబా. ఇక్కడ చాలా ఎక్కువ విలువైందనమాట ఇది. ఇది ఎంతో కాస్ట్ చెప్తాను రండి. అదృష్టం ఉండాలి కదండి. ఇది అవుతే నైటే చూశానండి కాయిన్. నైట్ చూశాను, పొద్దున్న ఎవరైనా తీసుకుంటారేమో చెప్పి వదిలేసాను. తీరా చూస్తే పొద్దున్న డ్యూటీకి వెళ్ళి వచ్చినప్పుడు కూడా ఇక్కడే ఉందండి. అదే అంటారు ఎవరికి రావాల్సింది వాళ్ళకే వస్తుందని చెప్పేసి, అది మళ్ళీ నాకే దొరికిందండి. నేనైతే డ్యూటీకి అయితే వెళ్ళాలని చెప్పేసి ఆస్మా మాల్ దగ్గరకు అయితే వచ్చేసాను. ఇదండి ఆస్మా మాల్. పైన వ్యూ ఎలా ఉంది చూసారా, మామూలుగా ఉండదండి. ఇది సిటీ మధ్యలో ఉంటుంది కాబట్టి చాలా అందంగా ఉంటుంది అనమాట. నేను లోపలికి వెళ్దామని ఫిక్స్ అవుతున్నాను. ఇది అయితే ఆస్మా మాల్ కదా, లోపలికి వెళ్దాం ఫిక్స్ అవుతున్నాను. మనవాడు నా ఫాలోవర్ అంట. నేను అన్నా నువ్వు వీడియోలు చేస్తావని చెప్పేసి, అయ్య బాబోయ్ నా మాట అన్నప్పుడు చాలా అంటే చాలా సంతోషం వచ్చేసింది. రానా నాకు కూడా రా అని చెప్పి తీసుకొచ్చాను. ఇదండి చూడండి లోపల అదిరిపోలేదండి, మామూలుగా లేదే. మన బడ్డీ కొట్టు ఉన్నారండి. ఇది ఆస్మా మాల్ మామూలుగా ఉండదు. నేనైతే దీని లోపలికి అయితే వెళ్దాం అనుకున్నాను. ఇక్కడ బట్టల కాస్ట్ ఎంతో చూడాలని చెప్పేసి అనుకున్నానండి. రండి బట్టల కాస్ట్ ఎంతో చూద్దాం. మనోడు కూడా నా తోడవుతూ లోపలికి వచ్చాడు. దీని ఒక విలువ ఎంత అనుకున్నా 12 డిన్నర్లు అండి, 3600 రూపాయలు ఒక టీ షర్ట్ విలువ. నేను షర్ట్ బ్లాక్ కలర్ షర్ట్ నాకు చాలా ఇష్టం అని చెప్పేసి బ్లాక్ కలర్ షర్ట్ దగ్గరికి వెళ్ళానండి బాబు. ఇది ఎంత అనుకున్నారు, 23 డిన్నర్లు అండి. మన ఇంటికాడ రేటు సుమారు 6440 రూపాయలండి బాబా. ఫుల్ హ్యాండ్స్ అంటే నాకు చాలా ఇష్టం అండి బాబు. ఇది ఎంత చూస్తే 16 డిన్నర్లు బుర్ర పాడు 4480 రూపాయలండి. ఇది బుర్రపాడు అయిపోయి ఇంకా అటు తిరిగేస్తున్నాడు. సరే ప్యాంట్ చూద్దాము పోలే ఎంత ఉంటుందని చెప్పేసి వస్తే 33 డిన్నర్లు అండి. ఇంటికాడ రేటు 9040 రూపాయలండి బాబోయ్. ఇలాంటి బట్టలు వేసుకుంటే ఏమవుతుందో నాకు తెలియదు కానీ బుర్ర అవి చూస్తే నాకు బుర్రపాడు అయిపోయింది. మా మామ వచ్చిన వెంటనే డ్యూటీ నుంచి ఇంటికి వచ్చిన వెంటనే మా వాడు అయితే గిఫ్ట్ అయితే ఇచ్చాడు నాకు. ఇదేనండి గిఫ్ట్. ఈ గిఫ్ట్ ఎందుకు వాడతారో చూపిస్తాను రండి. ఇది మీకు కూడా ఇచ్చే ఉంటారు కంపల్సరీ. కోవిడ్ వచ్చిన ప్రతి ఒక్కరికి ఇస్తారు. మా వాడు అయితే లేట్గా ఇచ్చాడు. రండి ఇది దేనికి వాడతారో నేను చూపిస్తాను. కారు తుడుతాకండి బాబా. ఇది తుడుతుంటే ఒక దెబ్బతో తెలిపోతుందండి జుట్టు అంతానా. అదే దుమ్మండి బాబా జుట్టు.